అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు అయితే ఇల్లు ఖాళీ చేస్తున్నాం ఫ్రెండ్స్. పొద్దున్నే నిద్ర లేచేసి ముందైతే వాకిలు ఊడ్చి నీళ్లు చల్లేసి ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళి అయితే వాషింగ్ మిషన్ లో బట్టలు ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసి ఇంకా వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేసానండి. ఇంకా అంట్లు అన్ని కూడా తోముతున్నాను. వంట పని అయితే ఏం పెట్టుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే ఇక్కడ ఉన్న పనులు ఫస్ట్ కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత అన్ని కడిగేసే ఉంటాయి కాబట్టి ఇల్లు మారటానికి ఈజీగా ఉండిద్దని ఇంకా ఇక్కడ పనులు అయితే ఫస్ట్ నేను కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ వారం నుంచి ఇల్లు ఖాళీ చేస్తామని తెలిసిన కాడ నుంచి ఒకవైపు ఇల్లు వెతుక్కుంటూ మరోవైపు రోజు కొన్ని సామాన్లు, కిచెన్లో సామాన్లు రోజు కొన్ని తోమి పెట్టేసుకుంటా ఉన్నానండి. ఎందుకంటే ఇక్కడే తోమి పెట్టేసుకుంటే మనము ఇల్లు షిఫ్ట్ అయినాక ఇంకా డైరెక్ట్ అక్కడ సర్దుకుంటే సరిపోతుందని ఇంకా కొన్ని కొన్నిగా అన్నీ అయితే తోమి పెట్టుకున్నానండి. అలాగే బెడ్షీట్లు, బొంతలు, దుప్పట్లు ఇవి కూడా రోజు కొన్ని రోజు కొన్ని పిండి శుభ్రంగా ఆడైతే పెట్టేసుకున్నానండి. ఇంకా బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్న ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఖర్చు అవుతాయి కదా ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటప్పుడు ఆ తెచ్చుకోక తప్పదులేండి. కానీ నాకైతే మా శివ దోశల పిండి పట్టించిందండి. అక్క ఇల్లు మారుతున్నావు కదా, ఇదిగో బయట నుంచి టిఫిన్ తెప్పియాలన్నా ఆ వంద రూపాయలు లేని టిఫిన్ రాదు నలుగురికి. ఇంకా ఈ దోశ పిండి అయితే పట్టించాను, ఈ దోశలు అయితే వేసుకోండి అక్క, ఇంకా సామాన్ సర్దుకున్నాక మధ్యాహ్నం ఎప్పుడు వంట అయితే చేసుకోండి అని చెప్పి ఇచ్చిపోయిందండి. ఇంకా నేనైతే అంట్లు తోమేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్ లో ఉతుకుతా ఉంది. ఇంకా స్నానం చేసుకున్నానండి. స్నానం చేసుకొని వచ్చి దోశలు అయితే వేస్తా ఉన్నాను. ఈ ఫస్ట్ చిన్న దోశ వేసాను కదండి, అదైతే బయట రేకుల మీద పెట్టేసి పెద్దలకైతే మొక్కుకున్నానండి. నాన్ వెజ్ వండినా ఇలా ఏమన్నా దోశలు, పూరీలు ఏమన్నా అప్పాలు చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఫస్ట్ ఒకటి కానీ రెండు కానీ తీసి మన పెద్దవాళ్ళకి అంటే చనిపోయిన వాళ్ళకి దండం పెట్టుకుంటే మంచిది, పిల్లలు కూడా ఉన్నారు కదా మంచిదన్న ఉద్దేశంతో ఇంకా బయట పెట్టేసి అయితే ఆ వచ్చానండి. ఇంకా దోశలు అయితే మా ఆయనకి, మా బాబుకి, నాకు ముగ్గురికి అయితే వేసుకున్నాము. అప్పటికే మా పాప అయితే ఇంకా నిద్ర లేవలేదండి, పడుకొనే ఉంది. ఇంకా మేమైతే టిఫిన్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఆ పడ్డ అంట్లు కూడా కడిగేసానండి. ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు కూడా ఉతకడం అయితే అయిపోయింది. ఇంకా అవన్నీ పిండేస్తా ఉన్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ పడ్డ అంటులు కానీ బట్టలు కానీ శుభ్రంగా కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు మనకి ఈజీగా అనిపించిద్ది. ఇప్పుడు ఈ బట్టలన్నీ పిండి ఆరేసేసాను అనుకోండి, మనము సామాన్లు చదువుకునే టైంలో ఇవన్నీ శుభ్రంగా ఆరిపోతాయి. ఇంకా ఫైనల్లీ ఇవి కూడా తీ మడతలు పెట్టుకొని తీసుకెళ్ళి మనం కొత్త ఇంటికాడ సర్ది పెట్టేసుకుంటే సరిపోయిద్ది. అందుకోసం వంట పని అయితే ఏం పెట్టుకోలేదులేండి. ఇంకా టిఫిన్ చేసేసాం కదా, దోశలు పోసాను. ఇంకా అంట్లు, బట్టలు, ఇంక ఇల్లు ఊడవటం అంటే పొద్దున్నే ఊడ్చుకుంటాం కదండి, అట్లనే ఊడ్చేసాను. ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందండి నా పని. ఇంకా పక్క గల్లీలోనేలేండి ఇల్లు. ట్రాలీ కూడా ఏం మాట్లాడలేదు ఫ్రెండ్స్. ట్రాలీ మాట్లాడితే పదిహేను వందలు అడిగారండి. ఇంకా దగ్గరే కదా ఇల్లు, ఎక్స్ట్రా ఖర్చు ఎందుకులే అనేసి ఇంకా మా ఆయన నేను ఉన్నాం కదండి. ఇంకా సామాన్లు చూసారా ఫ్రెండ్స్, ఇందాక తోమి పెట్టేశాను కదా, ఇంకా అవన్నీ కాసేపు ఎండకు పెట్టేశానండి, శుభ్రంగా ఆరిపోయినాయి. ఇంకైతే భుజాన్ని పెట్టుకొని కొత్త ఇంటికాడికి అయితే వెళ్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళేసి ఇంకా కిచెన్లో పెట్టేశాను. అంటే నేను ఎలా ఇల్లు సర్దుకున్నానంటే, ఇప్పుడు ఈ టబ్బు నిండా బోళ్ళు తీసు అంట్లు తీసుకొని వచ్చాను కదండి, మళ్ళీ వెళ్ళేసి ఇంకొక కవర్ నిండా వేసుకొని వచ్చానండి. ఇవి కాటన్ బాక్సులు ఉంటాయి కదా, అవి దొరుకుతాయేమోనని చెప్పి చూసాం కానీ రెండు మూడు షాపులకు కూడా తిరిగాం కానీ ఎక్కడ దొరకలేదు ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే ఆ బ్లూ కలర్ కవర్లు పెద్దవి ఉన్నాయి కదా, అవైతే ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చాడండి. ఇవి కూడా పెద్ద కవర్లే కదండి, అంట్లు కానీ బట్టలు కానీ చాలా ఎక్కువే పట్టినాయి అండి. తీసుకొని రావటానికి కూడా ఈజీగా అనిపించింది. ఇంకా అట్లా రెండు ట్రిప్పులు అయితే తీసుకొని వచ్చాను కదండి అంట్లు. ఇంకా సెల్ఫ్లు ముందు రోజే మొత్తం కడిగేసి పెయింట్లు వేసేసి మొత్తం ఊడ్చి వెళ్ళామండి. సాయి ఏదో గీరుకున్నాడు ఫ్రెండ్స్, అమ్మ చూడు దెబ్బ తగిలిందంటే చూస్తున్నాను, లైట్గా చిన్నగా గీరుకుందండి. ఇంకా ఎలాగో ముందు రోజు క్లీన్ చేసిందే కాబట్టి ఇంకా పేపర్లు వేసి నేనైతే ఆడ అంట్లు అయితే సర్దుతా ఉన్నానండి. ఇంకా ఈ లోపు మా పాప లేసింది. మా పాప లేసి ఇంకా బీరువాలో బట్టలు వేటికై చీరలకు చీరలు, డ్రెస్సులకు డ్రెస్సులు అట్లా సపరేట్గా కవర్లు ప్యాకెటే తెచ్చాడు కదండి, చాలా కవర్లే ఉన్నాయి. ఇంకా వేటికయ్యి అయితే మడతలు పోకుండా నీట్గా కవర్కి పెట్టి అయితే పంపిస్తా ఉంది ఫ్రెండ్స్. సాయి అయితే ఎంత హెల్ప్ చేశాడో అండి. వాడికి కొన్ని అర్థం అవుతాయి, కొన్ని అర్థం కావు. అయినా కూడా చక్కగా ఇల్లు మారుతున్నామని అర్థం చేసుకొని వాడికి చేతనైనంత సాయం వాడి మొయ్యగలిగినన్ని అయితే మోసుకుంటూ వచ్చాడండి. పాపం చాలా హెల్ప్ అయ్యాడు సాయి. ఇలాంటప్పుడు మంచిగా అనిపించిద్దండి. అందుకే నాకు దేవుడి మీద కోపం కూడా, నా కొడుకుని ఎందుకు ఇట్లా చేశాడని. వాడికి ఆ కొంచెం మైండ్ కూడా సరిగా ఉంటే చాలా మంచి గుణం అండి వాడిది. కానీ కొంచెం అన్యాయం అయితే చేశాడు నా కొడుకు విషయంలో. ఎప్పటికీ ఆ బాధ అనేది నాకు లైఫ్ లాంగ్ ఉండిపోయిద్ది. ఎవరు చూసినా కూడా ఈజీగా కనిపెట్టేస్తారండి నా మొహం, నీ కొడుకు గురించి నువ్వు బాధపడుతున్నావు కదా ఉమా అని. అదైతే రియల్గా నిజమండి. నా కొడుకు మారితే అంతే చాలు ఫ్రెండ్స్, నాకు అంతకు మించి నేనేం కోరుకోవట్లేదు. ఇంక ఈ డ్రెస్సింగ్ టేబుల్ మా ఆయన నేనే పట్టుకొని వెళ్తున్నామండి. ఇంకా ట్రాలీని పిలిస్తే అదనపు ఖర్చు ఎందుకు, ఇప్పుడున్న పరిస్థితుల్లో సడన్గా ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుంది, ఎందుకులే అనేసి డ్రెస్సింగ్ టేబుల్ మేమే తీసుకొని వచ్చాము. అలాగే బెడ్ అండి, ఇంకా బెడ్ కూడా తీసుకొని వచ్చాము. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఇల్లు. ఇప్పుడు తీసుకున్న ఇల్లు అయితే చిన్నగా ఉంది, హాల్ చిన్నగా ఉందని సిస్టర్స్ అయితే కామెంట్లు అన్నారండి. ఏం చేస్తాం, సొంత ఇల్లు లేనప్పుడు ఉన్నంతలోనే సర్దుకోవాలి. ఇక్కడైతే చాలా మంది నన్ను ఆ ఇల్లు మీకు ఎలా సరిపోయిద్ది అని కూడా అన్నారండి. కానీ నేనేం పట్టించుకోలేదు. సరిపోకపోయినా సరే ఎలాగోలా సర్దుకుంటాము, దూరం వెళ్ళిపోతే ఎలా, మేము ఇక్కడే అలవాటు పడ్డాం కదా, అందరు తెలిసిన మనుషులు. అలాగే తెలియని చోటకి వెళ్తే సాయి కొంచెం దిగులు పెట్టుకుంటాడండి. దిగులు పెట్టుకోవడం అంటే ఇదంతా ఆ పిల్లోడు చిన్నప్పటి నుంచి చూసిన ఉన్నాడు కదా, అలా వేరే కాడికి పోతే అంత ఇంకా బంధించినట్టు, ఇంట్లోనే బంధించినట్టు అయిపోతాడండి. అట్లా కూడా సాయిని కొంచెం నేను మైండ్లో పెట్టుకొని ఎటన్నా దూరం వెళ్ళటానికి, ఇంకేముందండి ఎటన్నా దూరం వెళ్తే ఇంట్లోనే ఉంటాము, కానీ ఆ పిల్లోడికి ఏంటంటే పీస్ఫుల్గా ఉండాలి. కొత్త ప్లేస్కి వెళ్ళిపోయాం అనుకోండి, ఇంకా ఆడ ఎవ్వరు తెలియదు, ఇంకా ఇంకా ఎక్కువ మనోవేదనగా అయిపోతాడని కొద్దిగా ఆలోచించే నేను చిన్న ఇల్లు అయినా సరే షాపు, ఇంతకుముందు షాప్ పెట్టి తీసేసింది కూడా నా కొడుకు కోసమేనండి. ఇప్పుడు కూడా చిన్న ఇల్లు ఇక తప్పదు అనుకొని నేను షాప్ అనేది నేను సపరేట్ తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ ఇంట్లో మిషన్లు సామాన్లు అన్నీ సరిపోవండి. ఇంక ఓన్లీ షా ఉండడానికి షాప్ ఏమో మిషన్లకి, ఇలా సపరేట్ ఉంటేనే కరెక్ట్గా సరిపోతుంది. షాపుకి ఇంటికి పెద్ద దూరం కూడా ఏం లేదండి, ఒక నాలుగు అడుగులు వేస్తే షాప్ వచ్చేస్తుంది. అంత డిస్టెన్స్లోనే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే సాయి ఉండబుద్ధి అయితే ఇంట్లో ఉంటాడు, లేదంటే షాప్ దగ్గరికి వచ్చి నా దగ్గర కూర్చుంటాడు. ఇంతకు ముందు అయితే షాప్ ఒక చోట, ఇల్లు చాలా దూరంలో ఉండేదండి. అలాంటి టైంలో అటు ఇంటికి వెళ్ళలేక ఇటు నా దగ్గర ఉండలేక సాయి మెట్ల మీద కూర్చొని బాగా ఏడుస్తూ ఉండేవాడు అండి. చూసారు కదా షాప్ బయట మెట్లు, ఆ మెట్ల మీద కూర్చొని అయితే ఏడుస్తూ ఉండేవాడు ఫ్రెండ్స్. ఇంకా నేను వాడి బాధ చూడలేకనే నా బిడ్డ కంటే ఏది ఎక్కువ కాదని షాప్ అయితే ఖాళీ చేసేసానండి. ఇప్పుడైతే షాపుకి కొంచెం దూరంలోనే, ఎట్లా అంటే నేను ఇప్పుడు మిషన్ బ్లౌజులు కుట్టుకుంటూ ఉన్నా కానీ సాయి ఇంటికి వెళ్ళొచ్చు, మళ్ళీ షాప్ దగ్గరికి రావచ్చు అక్కడే. ఇంకా వాడికి కూడా కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉంటే కూడా ఆ మంచిగా అనిపిస్తుందిలే అనేసి ఇంకా అన్నిటికీ ఉన్నంతలో సర్దుకోవాలి అనే ఉద్దేశంతో చిన్నగా ఉన్నా సరే ఇల్లు తీసుకున్నామండి. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ బెడ్ బెడ్ మంచం అయితే మా ఆయన నేను పట్టుకొని వచ్చామండి. ఇంకా అంతలో సాయి వచ్చాడు. సాయి అంటే ఈ అబ్బాయి light yellow colour T shirt వేసుకున్నాడు కదా, మంచోడండి తమ్ముడు, బాగా హెల్ప్ అవుతాడు. వాళ్ళ తమ్ముడిని కూడా తీసుకొని వచ్చాడు. ఎలా అంటే సొంత తమ్ముళ్ళు లాగా అండి, అంత బాగా హెల్ప్ అవుతారు ఫ్రెండ్స్. మేము మంచిగా ఎక్కువ అంటే అందరు అందరితో కలిసి ఉండలేమండి, కానీ కలిసి ఉన్న కొంతమంది అయినా చాలా బాగా వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకుంటారు, మేము వాళ్ళని అర్థం చేసుకుంటాము. అలా అంత ఏ ఏదంటే మనం హ్యాపీగా ఉన్నప్పుడు దగ్గరకు వచ్చి ఉండేది వేరండి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నా అనుకొని మన దగ్గరికి వస్తారు చూసావా, వాళ్ళదే వాళ్ళకే గొప్పతనం ఎక్కువ అండి నా దృష్టిలో అయితే. అంతే ఫ్రెండ్స్. ఇంకా మా వదిన కూడా వచ్చిందండి. ఇంకొచ్చి బట్టలు అయితే మడత పెట్టిస్తా ఉంది, నేనైతే బీరువాలో సర్దుతా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇదంతా ఇలా ఉంది, చదువుకుంటా ఉన్నాము. మరి వంట ఎలా? ఇంకా వంట చేయటానికే కుదరలేదండి. మా జ్యోత్స్న ఫోన్ చేసింది. జ్యోత్స్న అంటే నేను టైలరింగ్ నేర్పించిన అమ్మాయి అండి. అంతకు ముందు అయితే నాకు పరిచయం లేదు. ఇంకా టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చింది. అక్క టైలరింగ్ నేర్పించవా, చిన్నపిల్లల అక్క నేను కూడా నేర్చుకుంటాను అని అడిగితే నేను కాదనుకుని నేర్పించానండి. పర్ఫెక్ట్ టైలర్గా మారింది. వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళ బట్టలు కూడా కుట్టుకుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వస్తుందో చూడండి. ఏమనే జ్యోత్స్న, వాళ్ళిద్దరు పిల్లలండి. చూడండి ఎంత చిన్న పిల్లలు. ఇంకా ఇప్పుడు కుట్టుకుంటుందండి, బ్లౌజులు కుట్టుకుంటుంది. వాళ్ళ ఆయన కూడా ఒక బిజినెస్ చేసుకుంటున్నాడు, అందులో కూడా హెల్ప్ గా ఉంటుంది. ఇటు చేసుకుంటుంది అటు చేసుకుంటుంది. చాలా మంచి అమ్మాయి అండి. ఎలాంటి స్వార్థం ఉండదండి కడుపులో, నేను చెప్తున్నా కదా. పరిచయం లేకముందు అమ్మాయి ఎవరో నేను ఎవరో, పరిచయం అయిన తర్వాత ఏమన్నా మా చుట్టాలా చెప్పండి ఫ్రెండ్స్. కానీ జ్యోత్స్న అని పిలవంగానే మరి అక్కకి ఏం కష్టం వచ్చిందా అని వచ్చేసిద్దండి. అదిగోండి మా కోసం అన్నము కూర చేసుకొని వచ్చింది. ఆ రోజే కాదండి, ముందు రోజు పెయింట్లు వేసుకుంటా ఇల్లు కడుక్కుంటా ఉన్నాం కదా ఫ్రెండ్స్. నాకు ఆ రోజు కూడా వంట చేయటానికి కుదరలేదండి. ఇక రైస్ వండుకొని చేపల పులుసు అయితే తీసుకొని వచ్చింది. ఎందుకంటే శనివారం రోజు మృగశిర వచ్చిందండి. శనివారం అయితే తినము, అలాగే వాళ్ళు కూడా తినరు. ఇంకా ఆదివారం రోజు అయితే మేము పెయింట్ పనులు చేసుకుంటా ఉంటే తను అన్నం వండుకొని చేపల పులుసు పెట్టుకొని తీసుకొని వచ్చిందండి. ఇంక ఇది సోమవారం, ఆదివారం రోజు చేపల పులుసు తీసుకొచ్చింది. ఇంక సోమవారం రోజు ఇల్లు చదువుకుంటున్నాం కదండి. ఇంకా బగారా రైస్, సాంబారు, పాపడాలు, మామిడికాయ పచ్చడి తీసుకొని వచ్చిందండి. తన గురించే చెప్తున్నానండి. నా దగ్గర మిషన్ నేర్చుకుంది, చాలా మంచిగా ఒక చెల్లెలాగా నాతో తోడు ఉంటదని చెప్తా ఉన్నాను. అంతలో మా వదిన బట్టలు మడత పెడుతుందని కూడా మా వదిన చూపిస్తుంటే చూడండి మొహం చూపించకుండా ఎలా సిగ్గుపడుతుందో. ఇక చూడండి ఈ బాబు మా జ్యోత్స్న వాళ్ళ బాబు మస్తు మాట్లాడతాడండి, సూపర్ మాట్లాడతాడు. అంత తెలంగాణ లాంగ్వేజ్ అండి మా జ్యోత్స్నది కానీ మా జ్యోత్స్న పిల్లలది కానీ తెలంగాణ లాంగ్వేజ్ బాగా మాట్లాడతారండి.
ఇంకా మాట్లాడరా అంటే కెమెరా ఎదురు కొంచెం సిగ్గుపడతా ఉన్నారు. ఇంకా అందుకని నేను ఏమి మాట్లాడలేకపోయాను. ఇంకా భోజనం అయితే చేస్తా ఉన్నాం ఫ్రెండ్స్. వంటలు అయితే చాలా బాగా చేసిందండి.
మన దగ్గర అన్ని ఉండి మన అని దగ్గరకు వచ్చే వాళ్ళకంటే మనం కష్టంలో ఉన్నప్పుడు మన అని వచ్చిన వాళ్ళకే విలువ ఎక్కువ అండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాదురా సాంబార్. ఇట్లా.